Hi friends, welcome to my channel. ఇవాళ అయితే నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని అచ్చమాంబ ఆలయం యొక్క కొన్ని విశేషాలను అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం దేనికి, వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇవాళ అయితే మనం అచ్చమాంబ ఆలయం దగ్గరకైతే వెళ్ళాం. అయితే ఇక్కడ ఇటీవలే కాలంలో భారీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళామంటే మనకి అచ్చమాంబ ఆలయం అయితే కనిపిస్తుంది. అచ్చమాంబ ఆలయం వద్దకైతే మనం వచ్చేసాం. ఇప్పుడు మీరు చూస్తున్నది అచ్చమాంబ ఆలయ ప్రాంగణం. ఇప్పుడు మీరు చూస్తున్నదే అచ్చమాంబ ఆలయం. ఇక్కడ ప్రతి ఆదివారం అచ్చమాంబ తల్లికి పొంగళ్ళు పెట్టుకుని భక్తులు తమ మొక్కులనైతే చెల్లించుకుంటుంటారు. అలాగే ఏడాదిలో ఒకసారి ఇక్కడ అచ్చమాంబ బ్రహ్మోత్సవాలను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఇక్కడ ప్రతి ఆదివారం వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. మనం ఆదివారం వెళ్ళాము కాబట్టి, మనం ఉదయాన్నే వెళ్ళాము కాబట్టి భక్తులు పెద్దగా లేరు. ఇక మరొక విశేషం ఏంటంటే నర్రవాడలోని బ్రహ్మోత్సవాలు ముగిసిన తరువాత ఇక్కడ బ్రహ్మోత్సవాలు అయితే ప్రారంభమవుతాయి. అంతేకాకుండా అమ్మవారు ఎంతో మహిమగల అమ్మవారుగా భక్తులు చెప్పుకుంటుంటారు. మరి మీరు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకోవాలనుకుంటే నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని కండ్రిక సమీపంలో గల పొంగూరు మాలిచేల్లో అయితే అచ్చమాంబ పేరంటాల తల్లి దేవస్థానం అయితే వెలసి ఉంది. ఇది ఇవాల్టి అచ్చమాంబ ఆలయ విశేషాలు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని మీరు కానీ మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.